మీ అందరికీ నా హృదయపూర్వక వందనాలు. క్షమ కలిగిన దేవుని పిల్లారా, మీ హృదయాలు వెలిగించే మాటతో ఎక్కువనే మీ వద్దకు వచ్చి ఉన్నాను కనుక మీరు నేను కలిసి ప్రభు మాటలు ధ్యానం చేసుకుందాం. రాత్రి కాలం నుంచి మిమ్మల్ని, మీ కుటుంబాన్ని, మమ్మల్ని, సంఘాన్ని జ్ఞాపకం చేసుకొని ఎన్నో మేలులు ఉపకారాలు చేసిన దేవుడికి మన ప్రభు మన రక్షకుడు యేసుక్రీస్తు వారి నామములో శిరసు వంచి వందనాలు స్తుతులు తెలియచేసుకుంటూ మరి జమ్మ కలిగిన దేవుని పిల్లలు ఒక చిన్న పాట పాడుకొని తిరిగి మన వాక్యాన్ని మనం ధ్యానం చేసుకుందాం. పరమ ద్రాక్షవనమా ప్రభు యేసుని సంగమా, పరమ ద్రాక్షవనమా ప్రభు యేసుని సంగమా, కోతకు వేళాయగా నీతి ఫలములీయుమా, కోతకు వేళాయగా నీతి ఫలములీయుమా, పరమ ద్రాక్షవనమా. సారవంతమైన పొలములో రాళ్ళు వేరి ఉన్న నేలలో, సారవంతమైన పొలములో రాళ్ళు వేరి ఉన్న నేలలో, ముళ్ళగచ్చ పొదలు నరికి ఉన్న తోటలో, ముళ్ళగచ్చ పొదలు నరికి ఉన్న తోటలో, మృదమార పరమ తండ్రి నిన్ను పెంచగనుమా, మృదమార పరమ తండ్రి నిన్ను పెంచగనుమా, పరమ ద్రాక్షవనమా ప్రభు యేసుని సంగమా, పరమ ద్రాక్షవనమా ప్రభు యేసుని సంగమా. చీమగలిగిన దేవుని పిల్లలు మనం చూడగలిగితే కొరింథీయులకు రాసిన మొదటి పత్రిక 1వ అధ్యాయం 9వ వచనంలో ఒక మాట రాయబడింది. మన ప్రభువైన యేసుక్రీస్తు అను తన కుమారుడైన సావాసమునకు మిమ్మల్ని పిలిచిన దేవుడు నమ్మదగినవాడు. అంటే మన ప్రభువైన యేసుక్రీస్తు వారి సావాసానికి, అంటే సంఘములోకి మిమ్మల్ని పిలిచిన దేవుడు నమ్మదగిన వాడు గనుక మీ జీవిత కాలమంతా ఏమండి ముళ్ళ గచ్చ పొదల లాంటి సమస్యలు మీరు మీ జీవితాల్లో మీ బ్రతుకులు ఉంటే వాటిని తీసివేసి సంఘములో మిమ్మల్ని ఫలించే ఒక చెట్టుగా, ఫలాలు అందించే ఒక చెట్టుగా చక్కగా పెంచి తర్వాత యేసుక్రీస్తు వారి ద్వారా నిత్య జీవానికి తన దగ్గరికి తీసుకెళ్ళటానికి దేవుడంట తన కుమారుడైన యేసుక్రీస్తు వారి ద్వారా ఆయన సావాసానికి పిలిచిన దేవుడు నమ్మదగిన వాడని చెప్పి మనల్ని నమ్మమని చెప్తున్నాడు దేవుని పిల్లర. కనుక నిజంగా మన దేశంలో ఉన్న ప్రతి బిడ్డ కూడా జీవితాల్లో ముళ్ళ చెట్టులు లాంటి ఏమండి ఎన్నో పొదల లాంటి సమస్యలు ఉంటే అన్నీ తీసేసుకొని యేసుక్రీస్తు సావాసం అంటే సంఘానికి వెళ్ళి దేవుడు మనల్ని పిలిచిన దేవుడు నమ్మదగిన వాడని చెప్పి నమ్మి నిత్య జీవానికి వెళ్ళేవారిగా ఉండాలని ప్రార్థన చేద్దాం.
పరిశుద్ధుడా, జీవము కలిగిన మా పరలోకపు తండ్రి, నాయనా నీ కృప కలిగిన నామానికి వందనాలయ్యా. అయ్యా నీ కుమారుడు మా రక్షకుడు యేసుక్రీస్తు సావాసానికి పిలిచిన నీవు నమ్మదగిన వాడివి గనుక తండ్రి, మా దేశంలో ఉన్న ప్రతి కుటుంబం కూడా తండ్రి నీ వైపు తిరిగి రక్షణ పొంది నిన్ను నమ్మి నిత్య జీవానికి చేరుకుండే కుటుంబాలుగా ఉండినట్టు ప్రతి కుటుంబంలో తండ్రి బిడ్డలు చదువుకుంటుండగా నీ కృపను తోడుగుంచి రాకపోకలో సహాయమే మా దేశంలో ప్రతి విషయంలో దేశం అభివృద్ధిని అన్ని దేశాల కంటే కూడా మా దేశం తండ్రి ముందు స్థితిలో ఉండినట్లు సహాయం చేయమని మా రక్షకుడు నీ కుమారుడిని యేసే పరిశుద్ధ నామములో ప్రార్థన అడుగుతున్నాం తండ్రి, ఆమెన్. మీ అందరికీ నా హృదయపూర్వక వందనములు, ధన్యవాదాలు.